Hello guys, welcome back to Sai channel creations. So నేను మీకు ఏం చెప్దాము అనుకుంటున్నానంటే, ఇన్ని రోజులు నేను యూట్యూబ్ వీడియోస్ చేయలేకపోయాను, యూట్యూబ్ కంటెంట్ ఇవ్వలేకపోయాను. నేనేమనుకున్నానంటే బేసిక్గా యూట్యూబ్లో వీడియోస్ చేయాలన్నా, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేయాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందులో అయినా ఫాలోయింగ్ రావాలి. ఫాలోయింగ్ ఉంటే మనం వీడియోస్ చేస్తే తొందరగా క్లిక్ అవుతుంది అని నా ఒపీనియన్ అనమాట. నేను అలా అనుకుని వీడియోస్ చేయడం మానేశాను. దట్టు మనకి వీడియోస్ చేయడానికి ఎవరొకరు సపోర్ట్ కావాలి, ఒక మంచి మొబైల్ ఉండాలి. నాకు మొబైల్ కూడా అప్పుడు కరెక్ట్గా లేదు, ఇప్పుడు కొత్త మొబైల్ కొనుక్కున్నాను. సో చేద్దాం అనుకుంటున్నాను. దానికి మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు సపోర్ట్ ఇస్తే కొంచెం మంచి కంటెంట్ చేయటం, అంటే కొంచెం మంచిగా వీడియోస్ చేయాలనిపిస్తుంది అనమాట. మీరు సపోర్ట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే కొంచెం మనం కంటెంట్ ఆలోచించక్కర్లేదు, క్రియేట్ చేయక్కర్లేదు. అంటే కొంచెం డబ్ స్మాష్ లాగా రీల్స్ చేసి కొంచెం ఫాలోయింగ్ సంపాదించుకొని యూట్యూబ్ వీడియోస్ చేస్తే బాగుంటుంది, కొంచెం తొందరగా క్లిక్ అవ్వచ్చేమో అని చెప్పి అనుకొని నేను ఇప్పటివరకు చేయలేదు. ఇప్పటి నుంచి నేను కంటెంట్ ఇస్తాను, వీడియోస్ కంటిన్యూస్గా పెడతాను, మీరు నాకు సపోర్ట్ చేయండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 4 to 5 years అయిపోతుంది. 2021 అనుకుంటా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. అప్పటికి ఒక 2 ఇయర్స్ యూట్యూబ్ వీడియోస్ చేశాను. ఇంక తర్వాత 3 ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్ వీడియో చేయలేదు, అప్లోడ్ చేయలేదు. కానీ నా సబ్స్క్రైబర్స్ మాత్రం అలానే ఉన్నారు. పెరగడం మాట అటుంచితే తగ్గడం మాత్రం అసలు తగ్గలేదు. 5450 అబోవ్ ఎంతో ఉన్నారు. అప్పటి నుంచి ఎలా ఉన్న వాళ్ళు అలా ఉన్నారు. మీ అభిమానం నా పైన అంత ఉంది. Thank you so much. ఇక్కడి నుంచి కూడా మీరు నా పైన సపోర్ట్ అలానే చూపిస్తారు అనుకుంటున్నాను, నన్ను అలాగే సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇక్కడి నుంచి రీచ్ వచ్చినా రాకపోయినా కంటెంట్ మాత్రం పెట్టడం కంపల్సరీగా పెడతాను. So please support me guys. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much guys. Bye bye, take care.